కొరమెల్లా ఎర్ర కుట్టి క్యారెట్
మట్టుకుడి చేప
ఏదో మెత్తగా తగులుతుంది చేప.
మేము
ఆహా, అసలు చిక్కట్లేదు ఏదా తీరు.
అరే అబ్బా అబ్బా, ఊత లేకుండా పట్టింది.
కదలు.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నైట్ టైము కృప అసలు బుర్ర తింటా ఉంది, మనశ్శాంతి కూడా నైట్ పడుకోనియట్లేదు నన్ను. నన్ను కూడా తీసుకెళ్ళు, నన్ను కూడా తీసుకెళ్ళు, ఆ ఊత తెట్ట చేపలు పడతారు చూడాలి నేను కూడా అని తనైతే రచ్చ చేస్తూ ఉందండి.
నేనే రచ్చ చేసి తీసుకొచ్చా.
ఇప్పుడైతే చెరువుకైతే వచ్చున్నాము. ఏం చేపలు కనిపిస్తాయి ఈ నైట్ పూట? అగో ఇసురాలు కూడా తెచ్చాము. ఏదైనా పెద్ద చేపలు పడితే వలేసి లాగేస్తాం అనమాట. మిగతా చిన్న చేపలు పడితే ఊతతైతే పట్టడానికి ట్రై చేస్తాం. టైం ఉంటే కృప కూడా పడుతుంది, కృప కూడా పట్టుద్దంట.
పడుతుంది
ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కొత్తగా మన ఇండియన్స్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేసేయండి. ఈరోజు మనకి మరిగిన చేపలు పడాలని కోరుకోండి.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేపలు పలకరేస్తున్నాయా లేకుంటే ఇంకేందియా?
బర్రెలు
అబ్బా, మనకి ఏం కనిపిస్తుంది చేపలు? బుట్ట కావాలా? నీళ్ళు బుల్ల అప్పుడు భలే కనిపించినాయి నువ్వు వీడియో తీస్తూ.
ఏంది,
కర్రది కర్ర పాము చూడు.
ఒక్క చేప కూడా కనిపించలేదండి మొత్తం.
నేను వచ్చిన అదృష్టం బురద బురదగా ఉన్నాయి.
బర్
నేను రియల్గా చూద్దామని చేపలు పడుకోండి చూద్దామని వచ్చాను నేను. మాట్లాడకూడదు అంటే
వెనక రా కృప.
ఇంకా పోయిన పాడలేదా? ఇది వేట చేసినట్టే.
ఏమంత బురద
ఇంకా బురదలో ఏం కనిపిస్తుంది? ఏడుంది? చేపలు ఎక్కువ అయ్యాయా?
అసలు చేపలు కనిపించలేదు.
ఫ్రెండ్స్ నీళ్ళైతే బాగా కలరు బురదగా ఉంది, చేపలు కనిపించలేదు. ఇసురాలు వేస్తాను.
పెద్ద చేపలు ఉన్నాయి.
ఓకే, ముందుగా వచ్చా జాగ్రత్తగా.
బాగా కప్పలు వచ్చేస్తాయి.
ఉండు తల్ల కప్పలు వస్తాయి అంట.
అయ్యా ఎగురుతున్నాడు.
కసి ఎకరా కట్ చేసి పడింది కృప, పడింది.
పడిందా? ఎందుకు చేస్తారు?
ముందే వెళ్ళింది కానీ
కదిలిందా? కదలట్లేదంట. వచ్చిందాక సంతోషపడగల.
నేసేటప్పుడు వెళ్ళిపోయింది అది. ఏం లేదు, సొక్కు బాగాలేదు, ఏదో ఉంది.
ఏదో ఉందంట చేప. పెద్ద చేప కదిలిందియా.
చాలా పెద్ద చేప వెళ్ళింది ఇది.
ఈ నీళ్ళు కలగ లేకుండా ఉంటే కనిపిస్తుంది. ఏడొచ్చింది కలక.
వెళ్ళిపోతుంది. ఏదో వస్తుంది కృప,
ఏమో
వస్తుంది.
అలాగ వచ్చింది చూడ. ఇదో వచ్చింది. పైలట్ పైలట్ కొర కొరమైన
కొరమీని
Cat fish.
క్యాపేసా క్యాపేసి
వచ్చి ఇటు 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 నువ్వు ఇలా నువ్వు తీసుకొస్తే బెటర్.
నీకే వేసినది క్యాట్ ఫిషెస్ కరు.
చా
క్యాపేసి. అయ్యా నేను కూడా కొరమేను అనుకున్నాను. అయ్యా పైలట్లు పడ్డాయి.
వెళ్ళిపోతుంది నీళ్ళల్లోకి. వెళ్ళిపో బాయ్.
పైలట్ పెద్దది కృప.
అయ్యా ఇందాక పోయింది కూడా అయ్యే ఏంటి ఏమో చూడు.
ఏమో చెప్పలే.
చిన్నగా ఉంది. లైసెన్స్ తిరిగా చాలా ఉన్నాయి,
ఏందమ్మా ఉండే చేపలు
చాలా ఉన్నాయి చేపలు. అయ్యే నువ్వు అట్ట ఇసురాలు వేయంగానే జుల్లు ఇసురాల నుంచి లేసేస్తున్నాయి. బాగుందా?
ఏందో ఉందా?
అయ్యా వెళ్ళిందా? వల అక్కడగా వేసిందా? ఇదంతా పడిందా?
వల్ల లేదా?
ఏమయ్యా
వల్ల లేనట్టు వల్ల లేదు. వల్ల.
వల్ల లేదు.
లేదు, ఉంది ఉంది, లాగుతుంది
ఉందియా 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 అదిగో ఏమో నాకు ఇలా క్యాచ్ క్యాచ్ అయితే కాకూడదు. అయ్యా వాళ్ళ మేము జట్లాగా
లాగుతుంది, ఏంటి లాగుతుంది.
కొరమేనంటే బాగుంది.
క్యాష్ తీసుకురప్ప. కష్టపడినా
పొట్టి చూడియా.
కృప.
నేను అసలు వల్ల పడిందో లేదో, అంటే మంచి చేపగానైతే వల్ల పడిందో లేదో అనుకున్నా. ఒక ఓయ్యా ఒకవేళ కానీ అది కానీ పడకుండా అనుకో, వెళ్ళిపోయిందిరా గెండె అంటాం. అది పడింది కాబట్టి అది ఏ చేప తెలిసింది. అది కానీ వెళ్ళిపోయి ఉంటే ఖచ్చితంగా వెళ్ళిపోయింది గెండె అని అనుకుంటాం. ఏదో సామెత ఉందో తెలీదు, ఒకవేళ తెలిసింటే కామెంట్ చేయండి.
దొరికింది చిన్నది, వెళ్ళిపోయింది పెద్దది.
పెద్దది అదే అదే అట్ట అయ్యేది పరిస్థితి.
చూడు పైలట్ ఎంత పెద్దది.
చూడు ఎంత పెద్దదిగా ఉంది, పెద్ద కలక వేసింది ఇదే.
ఇది కాదు, ఇంకా ఉన్నట్టున్నాయా?
అదిగో చెప్పులా
అయితే ఇది ఒకటి ఎంత పెద్దది వస్తుందా? చూడు
పట్టి, ఇదిగో చేప.
లైట్ అప్పా బ్యాటరీ. చూడండి ఏం పట్టాం వచ్చి మిసాల్ జల్ల.
కొరమేన చేప పడదు అనుకున్నాం, కొరమేన చేప పడుతుంది అనుకున్నాం.
అబ్బా చూడరా వస్తుంది
ఏమయ్యా ఏమైంది కుట్టింది? ఏ చేప
అది.
చెప్పి కాక
ఏం కాదులే. చూసా ఎంత రక్తం నరం మీద తగిలింది అది.
వస్తుంది, నరం వాసిపోయింది అప్పుడే చూడు. ఇది ఎట్లా పట్టుకున్నావు ఏదన్నా
అది కింద పడి ఎగిరి పడింది కాలు మీద.
చూడు. నేను ఇంకా ఇది అనుకున్నా.
వదిలినాను.
కొరమెల్లా ఎర్ర కొట్టి క్యారెట్ మొత్తం సన్న కొట్టి చూడు, మొత్తం సైన్యమయ్యా.
ఎన్ని వచ్చా చూడండి.
కొరమేనలకు అట్లా వెళ్ళిపోతున్నాయి చూడు చేపలు.
పొట్టి కారట వచ్చి
ఆ వల్ల గదలంగానే వేసేసింది, కూర్చోనింది. పట్టి నా వలుద్దురా తిద్దురా
వెళ్తుంది.
తిందు మళ్ళీ పచ్చి తిందు. కానీ ఏందో వలలు ఏందో కదులుతున్నాయని చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. చాలా ఉన్నాయి పైలట్లు. ఏ మన కొడవల పడట్లే కదా చేపల, ఎట్టేసుకొని శుద్ధగా మరుగున చేప ఇట్లా నమ్ముకోవచ్చు, బాగా పోతాయి మనకి.
ఈ అమ్ముకోవచ్చు ఇట్లా కృప.
కష్టపడి నువ్వు కర్ర తెప్పేసి ఉతికి అంత సేకర చేసిన అవి అవి కూడా ఉండట్లా. చూడా రెండు వాటిలు చూడ ఎన్ని వచ్చాయా.
పండుగ పండుగ.
పండగ పండగ.
ఈ వీడియో చూస్తున్నా మీకు ఒకవేళ కడుపు మండిపోతున్నాడు చూడండి, ఏమన్నా ఒక చేపలన్నీ వదిలేస్తున్నాడని.
కానీ మేము వచ్చింది వాటి కోసం కాదు కదా, కొరమేళ్ళ కోసం వచ్చాం.
వాటి కోసం కదా కొరమేళ్ళకి వచ్చామండి.
వీటి కోసం వచ్చింటే ఫస్టే పడినప్పుడే తీసుకెళ్ళిపోయి చాలు అనుకుంటాం.
వెళ్దాం ఇంకా వాడికి పుట్ట నిండిపోతుందా?
నిండిపోద్ది కూడా బుట్ట. ఈ ఈ గుంటలంతా అయ్యే ఉన్నాయి.
మనం రొయ్యలు పెట్టిన గుంట ఆడ ఉపయోగం తిరుక్కుంది వెనక్కి. సరిపోయి మాదిరి చేపలు
సరిపోవంటే
చూపెట్టి
ఆఫీసులో ఉందా
పెట్టే చూపెట్టి దాన్ని
అబ్బాయి ఏమైనా ఉంటే
ఉండవులే పెట్టే వీడియో. ఫ్రెండ్స్ కృప మట్టుకు
ఏం లేదు,
లేదా పట్టు.
ఎట్లా ఉంది అది సైలెంట్గా పనుకుంది.
సరే అయితే చెయ్యి అన్నట్లే నీకు.
మట్టుకుడి సార్ పైలట్
ఏదో మెత్తగా తగులుతుంది చేప.
మేము
ఆహా, అసలు చిక్కట్లేదు ఏదా తీ నువ్వు. చిన్నదే పిల్ల కానీ చిక్కట్లేదు చేతికి.
గడం దగ్గర కనిపిస్తుంది.
అది చేత్తో పట్టుమా.
అరే అబ్బా అబ్బా, ఊత లేకుండా పట్టింది.
కదలు ఇట్టే తగులుతుందా? దాంట్లో కూడా ఉంది చేప.
అదే పట్టిపోతే
అప్ప పట్టలేను అది. ఇటు ఇటు చేయబెడితే అటు మొత్తం తిరిగేస్తుంది. దీనిలా గమ్ముగా పనుకుంటే పట్టచ్చు. నేను బుట్టలు వేసేది వదిలేసేది
బొట్లే
చూపిదండి.
కనిపిస్తుంది. ఇదిగో
బుట్ట ఊత ఇచ్చారండి.
దాంట్లో ఉందంటుంది చేప.
అట్లా ఉంది చేప. ఆయన తీస్తే కదా
చిన్నది లేదు.
చిన్నదంట. ఉన్నాయా కప్పు ఉంది. ఇగో నీ కాలు కిందకే వచ్చింది అది. వేసేదాన్ని. దీంట్లో అందరూ ఆయా చేప పట్టుకున్నా. ఈగలు చూడా ఎన్నట్టుందే మనకి సెక్యూరిటీ. ఓయా కెమెరా నిండా ఈగలే ఉంటాయా
ఓ చిన్నగా లేవు.
చూడొకసారి ఎటు చూడా, కెమెరా నిండా ఈగలే ఉంటాయి.
వెళ్దాం ఇంటికి.
ఒక్కటి పట్టినవయ్యా వదిలేసేదాన్నే. చిట్టా ఎగిరేస్తుంది
ఊత లేకుండా పట్టిందండి దీని కృప.
సైలెంట్గా
మేమైతే వీటి కోసమే వచ్చాము. పైలట్లు అయితే మాకొద్దు, జిలేబులు చైనా కొరకలు అయితే మాకొద్దు. వీటి ఈ దొరికితే కావాలని వచ్చాం చాలా ఆశపడి. అయితే బర్రె బర్రెలు ఈ గుంట్లల్లో అట్లా తిరుగుతా నీళ్ళు తగ్గిపోతా ఉన్నాయండి. ఈ బర్రెలు తిరగ తిరగటం వల్ల కలకెగిరి చేపలు అయితే ఉన్నాయి కానీ కనిపించట్లేదు.
కనిపించలా.
ఇంకొకటి ఈ బాగా కాటు మరిగేసి ఉన్నాయి, గత్తరపడి ఉన్నాయి. ఎందుకంటే మనం రెండు వీడియోలు పెట్టున్నావా? రెండు వీడియోలు యూట్యూబ్లో పెట్టున్నాం కాబట్టి ఆ వీడియోలు చూసినా చాలామంది రోజు అదే పనిగా మల్లుకున్నారండి వీటిని పట్టడానికి. ఇట్లా నైట్ పూట వచ్చి ఇంక ఎక్కడ ఉంటే చెప్పండి, బ్యాటరీ చూస్తే ఎగిరి వెళ్ళిపోతున్నాయి, చక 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 నీటి మీద ఎగరతా ఎగరతా వెళ్తున్నాయి అనమాట. ఇప్పుడు ఇది ఒకటి దొరికింది కాబట్టి ఒకటి ఏం చేస్తాం, వదిలేస్తున్నాను. కృప వదిలి, నువ్వే పట్టావు కాబట్టి.
నేనే పట్టిన చేప
అక్కడ ఆడ ఆడే ఆడ.
అయిపోయింది.
వెళ్ళిపోయింది.
పడుంటే మరిగింది కానీ బాగుండిపోయింది చేపల.
పడింటే ఎట్టుంది కృప?
బాగుందియా, బాగుంది, ఇంట్రెస్ట్గా ఉంది, ఎంజాయ్.
నైట్ షికారు బాగుందా? ఎంజాయా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట నా భార్య కోరుకుంది కాబట్టి నేను తీసుకొచ్చాను.
కానీ నా అదృష్టం
ఒక్కడినైతే రాలేదు, మాతో పాటు ఇద్దరైతే వచ్చున్నారనమాట. ఒకరు వీడియో తీస్తున్నారు, ఒకరు లైట్ వేస్తున్నారు.
నేను వచ్చిన
ఏం కనిపిస్తారా?
కానీ మీరు తిండి.
వద్దంట.
వద్దంట.
నేను వచ్చిన దురదృష్టం ఏంటంటే నీళ్ళు కెలకి అసలు చేపే కనిపించట్లే. మా ఆయన ఎంత వలేసినా పైలట్లు తప్ప కొరమేను రాట్లా. అదేమన్నంటే ఇసురలో వేయంగానే అది బయటకని కదిలిందంటే గెండి అనేది మా ఆయన. అది లోపల సరే క్యాట్ పీస్ నవ్వుకున్న కాసేపు ఇలాగా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే బాగుంది నైట్ షికారు.
ఇదే ఫ్రెండ్స్ వీడియో. రేపు ఒక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye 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 bye.
Bye bye.